Newborn babies కానీ, ప్రీమెచ్యూర్ బేబీస్ కానీ లో బర్త్ వెయిట్తో పాటు ఇన్కంప్లీట్ మెచ్యూర్డ్ ఆర్గన్స్ తోటి పుడతారు. కాబట్టి వాళ్ళని మనము స్పెషల్ ఇంటెన్సివ్ కేర్ యూనిట్ అంటే నియోనేటల్ ఇంటెన్సివ్ కేర్ యూనిట్లో పెట్టాల్సిన అవసరం ఉంటుంది. దాన్ని NICU అంటారు. సో అందులో మనకు ముఖ్యంగా వార్మర్స్ ఉంటాయి, అలాగే ఇంక్యుబేటర్స్ ఉంటాయి. కొంతమందికి ఒక ఆవరేజ్ నార్మల్ టెంపరేచర్స్ మెయింటైన్ చేయాల్సిన అవసరం ఉంటుంది. దానిలో కొంత ఎప్పుడైతే పుట్టగానే వాళ్ళలో జాండీస్ కానీ, లేకపోతే లంగ్ ప్రాబ్లమ్స్ కానీ, హార్ట్ ప్రాబ్లమ్స్ కానీ, లేకపోతే గ్రోత్ ఫ్యాక్టర్స్ ప్రాబ్లమ్స్ కానీ ఉంటే వాళ్ళని మనం బేసిక్గా ఈ ఇంక్యుబేటర్స్ వాడాల్సి వస్తుంది. లేకపోతే ఎవరైనా పిల్లలు నార్మల్ డెలివరీ అయిన తర్వాత వాళ్ళకు జాండీస్ కానీ ఇతరత్ర ప్రాబ్లమ్స్ వస్తే వాళ్ళని మనం వార్మర్లో పెట్టాల్సి వస్తుంది. సో ఇంక్యుబేటర్ అనేది మనకు నార్మల్గా ఒక సెకండ్ ఊంబ్ అంటే గర్భము అంటాం. ఇది రెండవ గర్భంగా మనం వాడుకుంటాం. ఎట్లాగైతే పుట్టిన తర్వాత ప్రీమెచ్యూర్ అంటే కొన్ని వారాలకు ముందు బేబీ పుట్టడం, అంతే 1-2 వారాలకు ముందు బేబీ పుట్టడం, అంతేకాకుండా low birth weight 5.5 pounds below పుట్టడం వల్ల వాళ్ళకి సెకండ్ ఊంబర్ రెండవ గర్భంగా మనం ఇంక్యుబేటర్ లాంటి ఎన్విరాన్మెంట్ని సృష్టించి పిల్లల్ని అందులో పెట్టడం జరుగుతుంది. దానివల్ల వాళ్ళకి ఒక మెయింటైన్డ్ కంట్రోల్డ్ టెంపరేచర్ వలన బేబీ గ్రోత్ నార్మల్గా ఉంటుంది. అంతేకాకుండా వాళ్ళకు ఎలాంటి అంటే కండ్లకి చెవులకి డిస్టర్బెన్స్ ఉండకూడదు. వాళ్ళకి లైట్ సోర్స్ కానీ లేకపోతే సౌండ్స్ కానీ నాయిసెస్ కానీ ఉండకుండా ఇంక్యుబేటర్లో కేర్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అంతేకాకుండా వాళ్ళకి గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ ప్రాబ్లమ్స్ వస్తాయి, లంగ్ ప్రాబ్లమ్స్ వస్తాయి. లంగ్ ప్రాబ్లమ్స్కి సఫిషియెంట్గా ఆక్సిజన్ ఇవ్వాల్సి వస్తుంది. అలాగే నియోనేటల్ బేబీకి రెగ్యులర్గా మదర్ నుంచి బ్రెస్ట్ మిల్క్ ఇవ్వాల్సి వస్తుంది. అలా మనం NICలో ఇన్ఫెక్షన్స్ రాకుండా కూడా ఇంక్యుబేటర్లో పెట్టాల్సి వస్తుంది. సో ఇలాంటి ఇంక్యుబేటర్స్ 3 రకాలు ఉంటాయి. ఒకటి ఓపెన్ మెథడ్, రెండోది క్లోజ్డ్ మెథడ్, మూడోది ట్రాన్స్పోర్టబుల్ మెథడ్స్. ఇలాంటి ఇంక్యుబేటర్స్ మనకు NICలో అవైలబుల్ ఉంటాయి. తద్వారా మనము ఒక మెయింటైన్డ్ టెంపరేచర్ అంటే చైల్డ్కు కావాల్సిన గర్భంలో ఉన్న టెంపరేచర్ మెయింటైన్ చేసే విధంగా ఇంక్యుబేటర్లో మనం మెయింటైన్ చేయగలిగితే బేబీ చివరి దశలో గ్రోత్ నార్మల్గా పెరిగి లంగ్స్ సఫిషియంట్ ఆక్సిజన్ తీసుకుంటూ ఎలాంటి డిస్టర్బెన్సెస్ లేకుండా గ్రోత్ పెరిగే అవకాశం ఉన్నప్పుడు ఎలాంటి కాంప్లికేషన్స్ లేకుండా బేబీ బతికి నార్మల్గా డెవలప్ అయ్యే అవకాశం ఉంటుంది. సో అలా ఈ ఇంక్యుబేటర్స్లో సెన్సార్స్ ఉంటాయి. ఆ సెన్సార్స్ బేబీ యొక్క టెంపరేచర్స్ని మానిటర్ చేస్తుంటాయి. So by the problem అంటే అది it's a technical problem అవ్వచ్చు, లేకపోతే మానిటరింగ్ ప్రాబ్లం అవ్వచ్చు. ఎప్పుడైతే సెన్సార్స్ పని చేయవో ఆ సెన్సార్స్ పనిచేయని టైంలో ఈ వేరియబుల్ టెంపరేచర్స్ ఇంక్యుబేటర్లో వచ్చినప్పుడు బేబీస్కి కొన్ని కాంప్లికేషన్స్ డెవలప్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇంక్యుబేటర్స్ని వాళ్ళు ప్రాపర్ సెన్సార్స్ పనిచేస్తున్నాయా లేదా అని చెక్ చేసుకుంటూ, సఫిషియంట్ ఆక్సిజన్ పోతుందా, సఫిషియంట్ ఫీడింగ్ ఇస్తున్నామా లేదా, సఫిషియంట్ కంఫర్ట్ బేబీకి ఇస్తున్నామా లేదా అని చూసుకుంటూ, అలాంటి బేబీకి ఇవ్వాల్సిన ఆక్సిజన్ కానీ లేకపోతే ఎలాంటి డిస్టర్బెన్స్ లాగా చూసుకోవాల్సిన అవసరం ఉంది. తద్వారా బేబీ హ్యాపీగా రికవర్ అయ్యి నార్మల్ గ్రోత్ తోటి బయటపడే అవకాశం ఉంటుంది.